యా చూస్తున్నాం కదా మనం ఎప్పుడు ఎప్పుడు అని పుష్ప టూ రిలీజ్ ఈవెంట్ కోసం కానీ లేకపోతే డిసెంబర్ ఫైవ్ ఎప్పుడు వస్తుందని పండగ వెయిట్ చేసినట్టు కూడా వెయిట్ చేస్తున్నాం. ప్రస్తుతం అయితే ఆ విజువల్స్ మనం ఇక్కడ చూడొచ్చు. సో మనం యూసఫ్ గూడ యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్ లో మొత్తం భారీ ఏర్పాట్లు అయితే చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి మీరు ఇక్కడ కొన్ని విజువల్స్ అయితే చూడొచ్చు. భారీగా బాడీ గార్డ్స్ కానీ లేకపోతే సెక్యూరిటీ కానీ ఆల్రెడీ పెట్టడం జరిగింది. కొంచెం దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం అయితే దానికి సంబంధించి అంటే సాయంకాలం ఎలా ఏర్పాట్లు చేయాలి అంటే హీరో వచ్చే టైంలో కొంచెం తోపులాట అయితే కామన్ గా ఉంటుంది. అయితే ఇప్పుడు అది కూడా నేషనల్ ఫిల్మ్ రేంజ్కి వెళ్ళింది కాబట్టి సో అంతే ఆ, ఆ, జనాలు కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మీరు చూస్తున్నారు ప్రస్తుతం అక్కడైతే ఆ, ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ, వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం అందరూ కూడా డ్యూటీస్ కి ఎలా ఆ, ఏం ఫాలో అవ్వాలి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, వాళ్ళకున్న డైరెక్షన్స్ ఏంటి, సో వాళ్ళు ఎంతవరకు కంట్రోల్ చేయగలరు అనేది కూడా మీరు చూస్తున్నారు. సో పోలీస్ గ్రౌండ్స్ లో అయితే చాలా భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. అటు నుంచి స్టేట్ గవర్నమెంట్ కూడా పోలీసులకు సహకారం కూడా పెద్ద ఎత్తున ఉంది. సో సాయంకాలం ఈ ఈవెంట్ జరిగే టైంలో అయితే భారీగా వాహనాలు లేకపోతే ట్రాఫిక్ జామ్ అయ్యే ఆ, అవకాశం ఉంది కాబట్టి అంటే యూసఫ్ గూడ లాంటి ఇటు నుంచి జూబ్లీ హిల్స్ నుంచి యూసఫ్ గూడ అలాగే ఇటు పంజాగుట్ట వెళ్ళే మెయిన్ రోడ్ కావడంతో కూడా సో ఇక్కడ మీరు కొన్ని విజువల్స్ చూడొచ్చు. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా ఎలా చేయాలన్న ఆ డైరెక్షన్ అయితే ఇక్కడ చేస్తున్నారు చూడొచ్చు. సో చూస్తున్నారు కదా ప్రస్తుతం పుష్ప టూ ఈవెంట్ రిలీజింగ్ అయితే భారీ ఏర్పాట్లు ఉంది. అసలు పండగను కూడా మించిపోయింది అనమాట. సో ఇక్కడ మనకి allu arjun వీరాభిమాని ఒక ఆయన ఉన్నారు. సార్ మీ పేరేంటి?
సంతోష్.
సంతోష్. సో సంతోష్ ఆ, మాటల్లో తెలుసుకుందాం. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి విషయం?
చాలా హ్యాపీగా ఉన్నా సార్. ఇప్పటికీ త్రీ ఇయర్స్ అవుతుంది నేను వెయిటింగ్, చాలా వెయిట్ చేస్తున్నాను ఈ సినిమా కోసం. ఎందుకంటే దాదాపు త్రీ ఇయర్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం.
సో అయితే ఈ రోజు పక్కా అయితే allu arjun allu arjun గారిని అయితే చూసే వెళ్తారా?
ఆ, చూసే వెళ్తాం, కన్ఫామ్ గా చూసే వెళ్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగర్ కర్నూలు నుంచి.
నాగర్ కర్నూలు నుంచి వచ్చారు. ఓకే. సో వీళ్ళంతా మీ ఫ్రెండ్సా?
ఇక్కడ ఉన్నాం.
సో సో మీ అందరికి టికెట్లు దొరికినాయా? తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఏం చదువుతున్నారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ హైదరాబాద్ లోకల్.
సో లోపల ఏర్పాట్లు అయితే భారీగా ఉన్నాయి. మీ అందరికి పాసెస్ వచ్చినాయి లోపలికి అయితే. సో ఈ రోజు allu arjun గారిని చూసే వెళ్తారా లేకపోతే చూసారా ఆల్రెడీ?
ఆల్రెడీ చూసినాం దగ్గర నుండి, పక్క నుండి ఐటమ్ సాంగ్ లో మేము ఫోర్ డేస్ అక్కడే షూట్ లోనే ఉన్నాం.
ఓకే.
మేము ఇంకా చాలా దగ్గర నుంచి చూస్తున్నాం, కానీ ఇక్కడ ఈవెంట్ కోసం ఇంకా గ్రాండ్ సెలబ్రేషన్స్ కోసం వచ్చినాం మేము ఈరోజు.
సో మీకు అంత సాటిస్ఫైగా ఉందా? I mean లోపలికి పంపించడం కానీ లేకపోతే మీకు ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు.
చాలా చాలా
సో అవన్నీ కూడా హ్యాపీయా?
హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము టూకి వచ్చినాం.
మధ్యాహ్నం టూకే వచ్చారు.
ఆ, మధ్యాహ్నం టూకి వచ్చేసాం.
ఓకే. అంటే మీ అప్రాక్సిమేట్ గా ఆ, ఎంత రీచ్ అవుతుందని టార్గెట్?
ఇంకా చెప్పలేము, అది లిమిట్లెస్.
అంటే allu arjun ఫ్యాన్స్ అంటే పెద్దోళ్లే కాదు, అంటే పిల్లలు కూడా. అంటే పుష్ప టూ ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఇక్కడ చిన్న పిల్లోడు అనమాట, స్కూల్ నుంచి డైరెక్ట్ గా వచ్చేసినాడు. సో నీ పేరేంటి?
తన్వీర్.
తన్వీర్. ఆ తన్వీర్, ఇక్కడ ఏం జరుగుతుందని వచ్చినావు అసలు?
ఇక్కడ allu arjun వస్తున్నాడు.
allu arjun కోసం వచ్చినావా?
అవును,
ఓకే, మరి సినిమాకి వెళ్తావా?
వెళ్తా.
allu arjun గారి మీద అంటే ఫేవరెటా, లేకపోతే పుష్ప టూ కోసమే ఇట్లా వచ్చినావా? లేకపోతే ఫ్యానా?
లేదు, ఫ్యాన్,
పెద్ద ఫ్యానా? మొత్తం ఎంతమంది మీ ఫ్యాన్?
ఫస్ట్ ఫ్యాన్ ఆయననే.
ఓకే, సో సో ప్రస్తుతం అయితే ఇదో ఇక్కడ పెద్ద ఫ్యాన్ అని చెప్తున్నాడు ప్రశాంత్ కదా. సో ఎలా ఫీల్ అవుతున్నావు?
allu arjun అంటే జానన్న మాకి, ఆయన ఉంటేనే వస్తాం.
మంచి ఒక డైలాగ్ చెప్పు.
తగ్గేలే, అస్సలు తగ్గేలే,
ఓ సూపర్, అయితే తగ్గేదేలే అసలు. ఇంకొకసారి.
అస్సలు తగ్గేలే.
Okay, super. So Allu Arjun fans కోసం స్పెషల్ గా కొన్ని వాళ్ళ ఊరు నుంచి కొన్ని కట్అవుట్స్ అయితే తేవడం జరిగింది, చూడొచ్చు మీరు. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? తాండూరు నుంచి వచ్చారు. సో చూస్తున్నారు కదా, అసలు ఇక్కడ మాట్లాడే అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఫ్యాన్స్ మధ్యలో టూ మచ్ ఉన్నారు. ఆ ఫ్యానా? ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఏం లేదు, allu arjun చూడాలనిపిస్తుంది, allu arjun చూడాలనిపిస్తుంది.
ఆ
రోజు అయిపోయింది, స్కూల్ అయిపోయింది.
స్కూల్ కి పోలేదా మరి? బ్యాక్ స్కూల్ అయిపోయిందా? సో ఇక్కడ కొంతమంది తాండూరు నుంచి వచ్చినట్టయితే జరుగుతుంది. సో ఇక్కడ ఆ, పాలాభిషేకం కూడా చేస్తున్నారు, మనం చూడొచ్చు. సో అభిమానం. అరే రే రే ఒక వినూత్న ప్రదర్శన అనమాట వాళ్ళ కోసం. వాళ్ళ ఊరి నుంచి ఇవి స్పెషల్ గా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా బ్రో నేనైతే. ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక ఆర్మీ వచ్చిందంటే మాతో పాటు ఇంకా వందలాది మంది ఆర్మీ వచ్చింది అంటే ఇంకా చాలా ఖుషిగా ఉంటుందండి.
ఓకే, సో అంటే ఇప్పుడు మూవీ పైన కొంతమంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు. సో నెగిటివ్ ట్రోల్స్ చేసే వాళ్ళ గురించి మీరు ఏమైనా చెప్తారా?
అంటే నెగిటివ్గా ట్రోల్స్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా బ్రో, allu arjun allu arjun ఫ్యాన్స్ తరఫున ఒకటే చెప్తున్నా, అస్సలు తగ్గేదే లే.
అయితే మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి అయితే కొంచెం విభేదాలు ఉన్నాయన్నట్టుగా అంటే
బ్రో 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 నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు mega family ఈ సినిమా రిలీజ్ అయినాక కలెక్షన్ చూసి మళ్ళా allu arjun దగ్గరకు వచ్చి కలిసిపోతారు,
ఓకే. అయితే ప్రస్తుతం ఇప్పటికి టీమ్ ఆల్రెడీ ఈ రోజు ఈవినింగ్ మాట్లాడతారన్నట్టుగా తెలుస్తుంది.
ఆ ఛాన్సెస్ ఉన్నాయి బ్రో.
సో వస్తారంటారా?
ఓకే, పక్కా సినిమా రిలీజ్ అయినాక వాళ్ళే వస్తారు బ్రో.
వచ్చినా వచ్చినా రాపోయినా పర్లేదు, వచ్చినా రాపోయినా పర్లేదా?
వాళ్ళు రాకపోయినా ట్రోల్స్ చేసేసిండ్రు, అయిపోయింది బ్రో. మాది మేము చూసుకుంటాం అంతే. ఇంకా అల్లు ఫ్యామిలీకి mega family కి సంబంధం లేనట్టు ఉన్నారు, అట్లనే ఉన్నామనండి, పర్లేదు,
ఓకే. అంటే ఆల్రెడీ అల్లు అరవింద్ గారు పవన్ కళ్యాణ్ గారితో ఆల్రెడీ మాట్లాడారు, రమ్మని ఇన్వైట్ చేశారు. వచ్చినా రాకపోయినా హ్యాపీయా?
హ్యాపీనే బ్రో. ఎందుకంటే పర్లేదు ఇప్పుడు.
కానీ ఎప్పుడూ లేనంత అంటే పుష్ప వచ్చిన తర్వాత నార్త్ లో సూపర్ సక్సెస్ అయిన తర్వాత పుష్ప టూ ఇప్పుడు దేశ వ్యాప్తంగా కూడా చూస్తుంది.
ఓకే,
సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అయ్యో ఏం చెప్తాం బ్రో, ఇప్పుడు పుష్ప అంటే ఒకటే బ్రాండ్
టికెట్ టికెట్స్ రేట్లు కూడా పెంచారు. సో దాని గురించి
బ్రో. ఇప్పుడు టికెట్స్ రేస్ గురించి మాట్లాడుకుంటే మనం సినిమా చూడలేము, కలెక్షన్ కాదు. ఇప్పుడు ఫ్యాన్ ఫ్యాన్స్ వస్తారు, నార్మల్గా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పుష్ప సినిమా కోసం. ఇప్పుడు రిలీజ్ అయిందంటే ఇప్పుడు ఆల్రెడీ నిన్న నేను బుకింగ్స్ ఓపెన్ కాగానే బుక్ my షోలో ఓపెన్ అయినాక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఏడా టికెట్ లేవు, ఏ థియేటర్లో లేవు, ఒక రెండు మూడు ఖాళీగా ఉన్నాయి అంతే.
అవును.
నైట్ షో టైంలో
సో మూవీలో డాన్స్ అయితే మీరు హ్యాపీయా? డాన్స్ సూపర్ హ్యాపీ.
హ్యాపీ బ్రో. మేము ఫస్ట్ రోజు సినిమా టికెట్లు బుక్ చేసుకున్నాము, ఆ రోజు సీట్లలో కాకుండా ముందుకెళ్ళి డ్యాన్స్ చేసి పర్ఫార్మెన్స్ చేసి చూస్తాం మేము కూడా.
ఓకే. నిన్న పీలింగ్ సాంగ్ వచ్చింది, దాని గురించి ఫీలింగ్స్?
అది చాలా బాగుంది బ్రో, బాగుంది బ్రో.
చాలా బాగుందా? బాగుందా?
నార్మల్గా ఇప్పుడు పాన్ ఇండియా సినిమా లాగా కాకుండా నార్మల్ సినిమా జూలై అట్లా ఎట్లా తీసిండో అట్లనే తీసిండు ఆ పాట.
సో ప్రస్తుతం Pushpa two pre release ఈవెంట్కి వచ్చారు కదా, అయితే ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
బ్రదర్ చెప్పుతురు ట్రోల్ చేస్తురు అన్నట్లు కాదు, ట్రోల్ చేస్తురు అని కాదు, ఎవరైతే ఎక్కువ తిడతారో వాళ్ళు ఎక్కువ ఎదుగుతారు. అట్లా మా బన్నీ అన్న. సో మేము వాళ్ళు ఎంత తిట్టినా కానీ మాకు వాళ్ళ దీవెన లెక్కనే ఆలోచిస్తాం అంతే తప్ప మేము ప్రతి ఒక్క హీరోని అభిమానిస్తాం. అట్లా మా హీరోని ఎంత అభిమానిస్తామో అంతగానే ఎక్కువ అభిమానిస్తాం. సో మా హీరో మీద ట్రోల్స్ వస్తున్నాయంటే మా హీరో ఎదుగుతుండు ఎదుగుతుండు కాబట్టి ట్రోల్స్ వస్తాయి. ట్రోల్స్ వస్తున్నంత మాత్రాన మేము నార్మల్ అయిపోయి అదేదో అయినట్లు కాదు, గ్రౌండ్ ఫ్లోర్ అయినట్టు కాదు. మా హీరో మీద ఎంత ట్రోల్స్ వస్తే మేము అంత లేస్తాం.
అయితే సొంత family, I mean mega family నుంచి చిరంజీవి గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో కానీ ఆల్రెడీ అరవింద్ గారు మాట్లాడారు.
చెప్పండి. అవును
సో ఇప్పుడు వాళ్ళు వస్తే ప్లస్ పాయింట్ అవుతుందా, రాకపోతే నెగిటివ్ ఏమన్నా అవుతుందా Pushpa two?
Brother, ప్రతి ఒక్క మీటింగ్ లా నా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణం అంటారు. సో మేమున్నంత వరకు మా బన్నీ అన్న ఎవ్వరి సాయం కోరడు. సో మేము ఎట్లా మేమే మా బన్నీ అన్న ఆల్ ఓవర్ మా తెలంగాణ, ఆంధ్ర, కేరళ కాదు, ఆల్ ఓవర్ ఇండియా, ఇప్పుడు ఇంటర్నేషనల్ అయింది తెలుసు కదా మీకు కూడా.
Yes yes yes.
అట్లా మేము ప్రతి ఒక్క దాన్ని మేమేం నార్మల్ తీసుకోము, ప్రతి ఒక్కటి ప్లేస్ తీసుకుంటాము. సో వాళ్ళు వచ్చి మా దాన్ని మరి మా బన్నీ అన్నకి ఇంకా సపోర్ట్ పెరుగుతుంది అంతే తప్ప మేము వాళ్ళు వస్తారు కదా మేము అట్లా అని ఆలోచించము అంతే.
సో మొత్తానికైతే భారతదేశం మొత్తం కూడా వెయిట్ చేసే ఇంత ఇంత క్రేజ్ ఉన్న ఫిల్మ్ అయితే పుష్ప టూ కదా.
అవును,
సో ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా మూవీస్ కూడా పెద్ద పెద్ద, అంటే లాస్ట్ టైం వేరే మూవీస్ కూడా కల్కి లాంటి మూవీస్ కూడా వచ్చాయి.
లేదు లేదు వచ్చినాయి. ఆ ప్రభాస్ ప్రభాస్ అన్న మా బన్నీ అన్న ఫ్యాన్సే కదా, మా మా బన్నీ అన్న ఫ్రెండ్ కదా.
కానీ నా క్వశ్చన్, కానీ పుష్ప టూకి మాత్రం ఈ ఫ్యాన్ బేస్ మాత్రం చాలా హైప్ కానీ లేకపోతే ఆ యాక్టివ్ ఎనర్జీ కానీ చాలా డబ్బులు, దేనికి రీజన్ ఏంటి?
They reason కాదు, బన్నీ అన్నకు నేషనల్ అవార్డు వచ్చింది. ఇంతవరకు ఏ హీరోకి మా తెలుగు ఫిల్మ్ తెలుగు ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీ రాలేదు. సిక్స్టీ ఎయిట్ సంవత్సరాలు, అరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మన బన్నీ అన్నకి వచ్చింది. సో అట్లానే అదొకటి. పుష్ప వన్ ఎంత హిట్ అయినా మీకు తెలుసు, ఎంత హిట్ అయినా మీకు తెలుసు. దానివల్ల అన్న యాక్టింగ్ తెలుసు కదా, ఇట్లా ఒక్క లుక్కుల బాధ కోపం ప్రతి ఒక్కరు సాధించాలి అనే తాపత్రయం అట్లుంటది కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.
ఎస్,
యాక్టింగ్ కి మంచి పని చేస్తున్నారు అంటే వేరే వాళ్ళు తప్పు పట్టారు. జై బన్నీ అంతే,
అయితే sreeleela గారు ఒక పక్కన యాక్ట్ చేశారు, అంటే ఎవరు కాంబినేషన్ బాగుందంటారు, sreeleela గారా లేకపోతే rashnika mandanna?
కామన్ అని చెప్పలేదు. ఆమె మెయిన్ హీరో అయితే rashnika mandanna కదా, ఆమె డామినేషన్ అయితే పక్కా ఉంటది. ఐటమ్ సాంగ్ ప్రతి ఒక్క మూవీలో ఐటమ్ సాంగ్ ఎంత ఎంత గట్టిగా ఉంటుందో అట్లా ఈ మూవీలో ఉంటది, అంత డబల్ ఉంటది. చూసిరు కదా కిసిక్ సాంగ్ ఎంత హిట్ అయింది. తెలుగు మన all over twenty four hours లో ఫార్టీ టూ మిలియన్ వ్యూస్ వచ్చింది.
అయితే రోజుకొక సాంగ్ రిలీజ్ చేస్తూ ఎక్సలెంట్ గా ముందుకు తీసుకుపోతున్నారు. ఫ్యాన్ బేస్ ని డిస్టర్బ్ చేయకుండా పుష్ప టూ ని హైప్ పెంచుకుంటూనే పోతున్నారు. సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అంతే కదా. మా సరే మా
అంటే స్టెప్ స్టెప్ ఎక్కుతూనే వెళ్తున్నారు. ఈ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది, సో ఆ నో డౌట్.
అవును పక్కా సక్సెస్ అవుతుంది, ఏం లేదు.
సో దాని గురించి మీరేంటి?
మా బన్యాన ఫ్యాన్ గా వాళ్ళని ఓన్లీ సక్సెస్ అవుతామంటారు. మా బన్యాన మూవీ సక్సెస్ మూవీ సక్సెస్ కావాలి, ఈవెంట్ సక్సెస్ కావాలి. ప్రతి ఒక్క మూవీని తప్పు పట్టి మాట్లాడను నేను, అందరినీ మంచి కోరే మాట్లాడతా అంతే. ఇంకా Okay brother.
Thank you thank you. So ఇది పరిస్థితి ప్రస్తుతం యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్ దగ్గర పరిస్థితి. సో ఫ్యాన్స్ అయితే ఇంక్రెడిబుల్ అంత హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా ఉన్నారు. అంటే ఇప్పటివరకు విభేదాలు ఇప్పటివరకు ఉన్నప్పటికీ కూడా ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మా ఫ్యాన్ అంటూ సంబోధించారు కాబట్టి మేము ఒకరి జోలికి వెళ్ళమంటూ ఎవరైతే నెగిటివ్ ట్రోల్స్ చేశారో వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వదిలేస్తామంటూ కూడా మాట్లాడుతున్నారు. Stay tuned to hundred T V for more updates. Bye.